ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసం ఆరవ రోజు. ప్రత్యేకంగా ఈరోజు మొదటి సోమవారం. ఈరోజు ప్రత్యేకముగా నారికేళ దీపం అనేది వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నారికేళ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు చెప్తాను మీకు. ఒక కొబ్బరికాయను తీసుకొని స్వామివారికి నమస్కారం చేసుకుని మనం కోరుకుని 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 కొబ్బరికాయని సమాన భాగాలుగా పగిలేటట్టు పగలగొట్టుకోవాలి. మూడు కన్నులున్న కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యిని పోసుకుని మూడు ఒత్తులు లేదా ఐదు ఒత్తులు ఒక ఒత్తిగా చేసుకుని వేసుకోవాలి. లేదా మూడు ఒత్తులను విడివిడిగా అనేది వేసుకోవచ్చు. కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలి. ముందుగా పెట్టుకుని తర్వాత దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ నారికేళ దీపారాధన అనేది ఇంట్లో పూజ గదిలో ఉన్న శివుని పటం ముందు ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో బియ్యం పోసుకోవాలి. ఆ బియ్యం పైన ఒక తమలపాకు ఉంచుకుని దానిపైన ఈ కొబ్బరి చిప్పను పెట్టుకుని దీపారాధన అనేది చేసుకోవాలి. రెండవ కొబ్బరి చిప్పని స్వామివారికి నైవేద్యముగా పెట్టుకోవాలి. ఈ దీపం అనేది సాయంత్రం పూట చేసుకుంటే చాలా మంచిది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో అనేది వేసుకోవాలి. ఇలా చేయడం వలన దరిద్రాలు పోతాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి, కోరికలు తీరుతాయి, అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయి. పళ్ళెంలో పోసిన బియ్యమును మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఓం నమ శివాయ. కార్తీక మాసము ఆరవ రోజు ఆరవ అధ్యాయము దీపదాన విధి మహత్యం. కార్తీక పురాణం ఆరవ రోజు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించును, అట్టి వానికి అశ్వమేధయాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయును వానికి కైవల్యము ప్రాప్తించును.
దీపదానము చేయుట ఎలా అనగా, పైడి ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరిపిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో ఒత్తిని వేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయేగాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లు వచించవలెను. శ్లోకం: సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చెప్పి దీపదానం చేయవలెను. దీని అర్థమేమనగా, అన్ని విధముల జ్ఞానం కలుగచేయునది ఇవు సకల సంపదల నిచ్చునదియగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనమిడి దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను. ఈ విధంగా పురుషులు గాని స్త్రీలు గాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యావృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం గలదు. దాన్ని వివరించేద ఆలకించుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధ వితంతువు స్వర్గమునకేగుట. పూర్వకాలమున ద్రవిడ దేశమున ఒక గ్రామమున ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు, ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరలకు కొని ఇతరులకు ఎక్కువ ధరలకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుణ్ణి మనసారా ధ్యానించుట గాని చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసిన వారిని, తీర్థయాత్రలకు వెళ్ళిన వారిని చూసి అపహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచుండెడిది. ఆ విధముగా కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీ ఉన్న గ్రామమునకు వచ్చి ఆ దినమున ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేసెను. అతడు ఆ గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములు లాలింపు ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపు. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకుని పోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడత దాన్ని తినేద్దామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులని మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు. కావున నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దానధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణను స్మరించి వ్రతాధికములు చేసి మోక్షము నొందుదుము. నీ పాప పరిహార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానమాచరించి దారమ దానధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతువు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దానధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షమునొందెను. కావున కార్తీక వ్రతములో అంత మహత్యము ఉన్నది.
ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము సమాప్తము.